Hi friends, welcome to my channel Vikram's Online Academy. Today మనం అసలు ఈ జాబ్ నోటిఫికేషన్ సంబంధించి ఈ నోటిఫికేషన్స్ వస్తాయా రావా, తర్వాత వచ్చేసి జాబ్ క్యాలెండర్ అనేది ఎప్పుడు రావచ్చు, ఈ వీటికి సంబంధించి ఈరోజు మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది గైస్, గమనించగలరు. ఎందుకంటే చాలామంది రెగ్యులర్గా అసలు మెసేజ్ పెట్టడం జరుగుతుంది, మన టెలిగ్రామ్ ఛానల్ ఫాలోవర్స్ రెగ్యులర్గా మెసేజ్ పెట్టడం జరుగుతుంది, అసలు ఈ నోటిఫికేషన్స్ వస్తాయా రావా అని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు. సో మీ అందరి కోరిక మేరకు నేను ఈరోజు ఈ వీడియో రూపంలో తెలియజేయడం జరుగుతుంది గైస్, ఓకేనా, గమనించగలరు. ఇంకా మన ఛానల్ ఎవరన్నా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Vikram's Online Academy మన యూట్యూబ్ ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్, ఓకేనా. మీకు రెగ్యులర్ అప్డేట్స్ అనేవి ఇవ్వడం జరుగుతుంది ఇక్కడ నుంచి, ఓకేనా, గమనించగలరు. ఓకేనా గైస్, ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు గైస్, ఓకేనా, మకర సంక్రాంతి శుభాకాంక్షలు, ఓకేనా, గమనించగలరు. ఓకే గైస్, ఈరోజు మనం మన టాపిక్లోకి వెళ్ళిపోదాం, అసలు ఈ జాబ్ నోటిఫికేషన్ గురించి, ఓకేనా. జాబ్ క్యాలెండర్ ఎప్పుడు, అసలు ఈ జాబ్ క్యాలెండర్ ఎప్పుడు అని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు, ఓకేనా, చూద్దాము దీని గురించి కూడా. నెక్స్ట్ వచ్చేసి జాబ్ క్యాలెండర్ వస్తుందా రాదా, అసలు జాబ్ క్యాలెండర్ అనేది వస్తుందా రాదా అని చెప్పేసి చాలామంది అడగడం జరుగుతుంది. జాబ్ క్యాలెండర్ ఎప్పుడు రావచ్చు, అసలు ఈ 2026లో జాబ్ క్యాలెండర్ వస్తుందా లేకుంటే 2027లో వస్తుందా అని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు, ఇది కూడా చూద్దాము. నెక్స్ట్ వచ్చేసి వస్తే ఏది ఫస్ట్ రావచ్చు అంటే, వస్తే ఒకవేళ జాబ్ క్యాలెండర్ వస్తే ఏ నోటిఫికేషన్స్ ముందు రావడానికి అవకాశం ఉంది, లేకుంటే జాబ్ క్యాలెండర్ రాకోకుండా ఏ నోటిఫికేషన్ అనేది ఎక్స్పెక్ట్ చేయొచ్చు, అంటే ఈ 2026లో ఏ నోటిఫికేషన్ అనేది ఎక్స్పెక్ట్ చేయడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయని చెప్పేసి చూద్దాం గైస్, ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి ఈ పోలీస్ నోటిఫికేషన్ గురించి కూడా చాలామంది అడుగుతున్నారు. మన టెలిగ్రామ్ ఛానల్ అభ్యర్థులు చాలామంది అసలు ఫస్ట్ మొదట అడుగుతున్న ప్రశ్న ఏంటంటే పోలీస్ నోటిఫికేషన్ ఎప్పుడు రావచ్చు అని అడుగుతున్నారు. ఈ పోలీస్ నోటిఫికేషన్ సంబంధించి కూడా అసలు ఎప్పుడు వస్తుంది ఏందనేది మనం ఈరోజు ఈ వీడియోలో తెలియజేయడం జరుగుతుంది గైస్, గమనించగలరు, ఓకేనా. చూద్దాం గైస్, అసలు మొదటగా ఈ జాబ్ క్యాలెండర్ అనేది ఎప్పుడు రావచ్చు చూద్దాం, ఓకేనా. జాబ్ క్యాలెండర్, ఈ జాబ్ క్యాలెండర్ వచ్చేసి కాంగ్రెస్ ప్రభుత్వం మేనిఫెస్టోలో పెట్టింది ఈ జాబ్ క్యాలెండర్. ఈ జాబ్ క్యాలెండర్ అనేది కాంగ్రెస్ ప్రభుత్వం మేనిఫెస్టోలో పెట్టింది కరెక్టే, కానీ ఇంకా ఇంతవరకు అమలు చేయలేదు. సో ఇది ఎప్పుడు రావచ్చు అనేది ఒకసారి చూద్దాం. అంటే మన ఎక్స్పెక్టేషన్ ప్రకారం ఈ జాబ్ క్యాలెండర్ అనేది 2026, ఒక్క నిమిషం గైస్, ఈ జాబ్ క్యాలెండర్ ఎప్పుడు రావచ్చు, 2026 ఆగస్టు నుండి అక్టోబర్ మధ్యలో రావచ్చు గాయస్, ఓకేనా. జాబ్ క్యాలెండర్ మనకున్న ఎక్స్పెక్టేషన్ ప్రకారం, అంటే మనకు ఉన్న ఇన్ఫర్మేషన్ ప్రకారం జాబ్ క్యాలెండర్ అనేది 2026 ఆగస్టు టు అక్టోబర్ మధ్యలో రావడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి, ఓకేనా, గమనించగలరు. నెక్స్ట్ వచ్చేసి ఈ జాబ్ క్యాలెండర్ వస్తే ఏ నోటిఫికేషన్ ఫస్ట్ రావచ్చు అని చాలామంది అడుగుతున్నారు. మొదటగా జాబ్ క్యాలెండర్ వస్తే జాబ్ క్యాలెండర్లో మొదటగా వచ్చే నోటిఫికేషన్ వచ్చేసి పోలీస్ నోటిఫికేషన్ గైస్, ఓకేనా? పోలీస్ నోటిఫికేషన్ అనేది రావడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. ఈ పోలీస్ నోటిఫికేషన్ అనేది ఏ నెలలో రావచ్చు, దానికి సంబంధించి మొత్తం ఒకసారి చూద్దాము, ఓకేనా? పోలీస్ నోటిఫికేషన్ అనేది April or June. Police notification అనేది ఏప్రిల్ లేదా జూన్లో రావడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి గైస్, ఓకేనా? గమనించగలరు. పోలీస్ నోటిఫికేషన్లో అసలు ఎన్ని పోస్టులు ఉన్నాయి? ఎస్ఐ వచ్చేసి ఒక 800 పోస్టుల వరకు ఉన్నట్టు సమాచారం. ఎస్ఐ పోస్ట్ వచ్చేసి 800 వరకు ఉన్నట్లు సమాచారం, ఓకేనా? నెక్స్ట్ కానిస్టేబుల్ పోస్టులు వచ్చేసి 13,000. కానిస్టేబుల్ పోస్ట్ వచ్చేసి ఒక 13,000 వరకు ఉన్నట్లు సమాచారం గాయస్, ఓకేనా? మొత్తం ఒక 14,000 పైన పోలీస్ నోటిఫికేషన్ అనేది ఏప్రిల్ టు జూన్ మధ్యలో ఎప్పుడైనా రావడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి గ్యాస్, గమనించగలరు, ఓకేనా? పోలీస్ నోటిఫికేషన్ అనేది ఏప్రిల్ నుంచి జూన్ వరకు, ఏప్రిల్ నెల నుండి జూన్ నెల అంటే 2026 ఏప్రిల్ నుంచి జూన్, ఈ ఏప్రిల్ టు జూన్ మధ్యలో ఎప్పుడైనా రావచ్చు గ్యాస్, ఓకేనా? గమనించగలరు. ఖచ్చితంగా పోలీస్ నోటిఫికేషన్ అనేది 2026లో వస్తుంది, 100% వస్తుంది గ్యాస్, గమనించగలరు. ఈ పోలీస్ నోటిఫికేషన్కి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో అందరూ మీరు ప్రిపరేషన్ అనేది ఇప్పటి నుంచే స్టార్ట్ చేయండి గైస్. ఎందుకంటే పోలీస్ నోటిఫికేషన్ అనేది ఖచ్చితంగా 2026లో రావడానికి 100% ఛాన్సెస్ ఉన్నాయి. సో ఎవరైతే పోలీస్ అభ్యర్థులు ఉన్నారో మీరు ప్రిపరేషన్ అనేది ఇప్పటి నుంచే మొదలు పెట్టండి. దానికి సంబంధించిన మాక్ టెస్ట్ సిరీస్ కూడా రాయండి. మన Vikram's Online Academy యాప్లో పోలీస్ నోటిఫికేషన్ సంబంధించి ఈ పోలీస్ నోటిఫికేషన్లో ఎస్ఐ మరియు కానిస్టేబుల్ అభ్యర్థులకు సంబంధించి మన Vikram's Online Academy యాప్లో టెస్ట్ సిరీస్ కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది. ఎవరికైనా మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా అందరూ మన యాప్ను డౌన్లోడ్ చేసుకొని ఈ టెస్టులు డైలీ సండే సండే ఎగ్జామ్స్ రాయండి గైస్, ఓకేనా? గమనించగలరు. నెక్స్ట్ వచ్చేసి అసలు టాప్ 5 నోటిఫికేషన్స్. అసలు ఈ జాబ్ క్యాలెండర్ వస్తే మొదటగా జాబ్ క్యాలెండర్లో మొదటగా వచ్చే నోటిఫికేషన్స్ అంటే ఎక్కువ ఛాన్సెస్ ఉన్న నోటిఫికేషన్స్ 2026లో ఛాన్సెస్ ఉన్న నోటిఫికేషన్స్ ఒకసారి చూద్దాం. పోలీస్ నోటిఫికేషన్ ఒకటి, forest beat officer, forest section officer. Police notification వచ్చేసి 2026లో రావడానికి 100% ఛాన్సెస్ ఉన్నాయి. మొత్తం పోస్ట్ వచ్చేసి 14,000 పైన ఉంటాయి గైస్, గమనించగలరు. నెక్స్ట్ వచ్చేసి ఫారెస్ట్ బీట్ ఆఫీసర్. ఈ ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ నోటిఫికేషన్ కూడా 2026లో రావడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి. ఇవి కూడా ఒక 1500 పైచిలకు ఖాళీగా ఉన్నట్టు మనకు ఉన్న సమాచారం, ఓకేనా గైస్. ఈ ఫారెస్ట్ బీట్ ఆఫీసర్కి సంబంధించి ఈ వేకెన్సీస్ లిస్ట్ కూడా ప్రభుత్వానికి పంపినట్లు రీసెంట్గా మనకు ఒక న్యూస్ ఆర్టికల్ కూడా రావడం జరిగింది గైస్, గమనించగలరు. నెక్స్ట్ వచ్చేసి గ్రూప్స్ డిఎస్సి. ఈ గ్రూప్స్ కూడా డిఎస్సికి సంబంధించి చాలామంది అడుగుతున్నారు. గ్రూప్స్కి సంబంధించి నోటిఫికేషన్ అనేది 2026 ఎండింగ్ అంటే నవంబర్ డిసెంబర్ ఆర్ 2027 జనవరి వరకు, 2027 జనవరి వరకు రావచ్చు గైస్.
2026 December, 2026 November December, November December or 2027 జనవరిలో రావడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి గ్రూప్స్ నోటిఫికేషన్స్, గమనించగలరు. డిఎస్సి నోటిఫికేషన్ కూడా సేమ్ నవంబర్ 2026 నవంబర్ are December 2027 జనవరి. ఈ గ్రూప్స్ డిఎస్సి అనేవి, గ్రూప్స్ నోటిఫికేషన్ మరియు డిఎస్సి నోటిఫికేషన్ అనేది కొంచెం లేట్ కావచ్చు. వస్తే 2026 ఎండింగ్లో, లేకుంటే 2027 జనవరి నెలలో రావడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి గ్రూప్స్ నోటిఫికేషన్. ఎందుకంటే రీసెంట్గానే గ్రూప్స్కి సంబంధించి నోటిఫికేషన్, గ్రూప్స్కి సంబంధించి పోస్టులు అనేవి భర్తీ చేయడం జరిగింది కాబట్టి కొంచెం ఈ నోటిఫికేషన్స్ అనేవి లేట్ కావచ్చు గైస్, గమనించగలరు. మీకు అంటే గ్రూప్స్కు ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో మీరు ప్రిపరేషన్ అనేది ఇప్పటి నుంచే ప్రిపేర్ కాండి. ఎందుకంటే ఆ నోటిఫికేషన్ వచ్చినాక మీకు టైం ఉండదు. ఇప్పటి నుంచే ప్రిపేర్, ప్రతి సబ్జెక్ట్ అనేది క్షుణ్ణంగా ప్రిపేర్ కాండి గైస్, ఎందుకంటే టైం ఉండదు తర్వాత. నెక్స్ట్ వచ్చేసి డిఎస్సి అభ్యర్థులు కూడా మంచిగా ప్రిపేర్ కాండి గైస్, ఎందుకంటే డిఎస్సి నోటిఫికేషన్ కూడా వస్తే వేకెన్సీ ఎక్కువనే ఉంటాయి, ఎక్కువ పోస్టులు రావచ్చు. డిఎస్సి కూడా, గ్రూప్స్ కూడా ఈసారి మంచి పోస్టులతోనే రావచ్చు. కాబట్టి గ్రూప్స్ అభ్యర్థులు కూడా ఇప్పటి నుంచే ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. మాక్ టెస్ట్స్ గ్రూప్స్కి సంబంధించి మనం Vikram's Online Academy యాప్లో గ్రూప్స్కి సంబంధించి గ్రూప్ 2 టెస్ట్ సిరీస్ అనేది ఆల్రెడీ స్టార్ట్ చేయడం జరిగింది. ఆల్రెడీ 35 టెస్టులు అనేది పెట్టడం జరిగింది. ఇంకా ముందు ముందు మీకు టెస్టులు అనేవి ఇంకా అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఎవరైతే గ్రూప్స్ అభ్యర్థులు ఉన్నారో, టీజీపీఎస్సి గ్రూప్స్ అభ్యర్థులు Vikram's Online Academy యాప్లో మనకు గ్రూప్ 2కి సంబంధించి టెస్ట్ సిరీస్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. ఎవరైనా మీకు ఇంట్రెస్ట్ ఉంటే మన గ్రూప్ 2కి సంబంధించి టెస్ట్ సిరీస్ అనేది మన యాప్లో అందరూ రాయండి గైస్, ఓకేనా. ప్రతి ఆదివారం రోజు మీకు టెస్ట్ అనేది అందుబాటులో రావడం జరుగుతుంది, గమనించగలరు. పోలీస్ అభ్యర్థులు కూడా ప్రతి సండే మీకు 200 మార్క్స్కి టెస్ట్, 200 మార్క్స్ టెస్ట్ పెట్టడం జరుగుతుంది, అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఎవరైతే పోలీస్ అభ్యర్థులు ఉన్నారో మన యాప్లో టెస్ట్ రాయొచ్చు గైస్, ఓకేనా, గమనించగలరు. ఓకేనా గైస్, ఈరోజు మనం జాబ్ క్యాలెండర్ ఎప్పుడు వస్తుంది, జాబ్ క్యాలెండర్ వస్తుందా రాదా, వస్తే ఏ నోటిఫికేషన్ మొదట రావచ్చు, వీటికి సంబంధించి మొత్తం మీకు ఈరోజు మీకు ఈ జాబ్ క్యాలెండర్కి సంబంధించి మరియు పోలీస్ నోటిఫికేషన్ ఎప్పుడు రావచ్చు, తర్వాత మొదటగా వచ్చే నోటిఫికేషన్స్ ఏంటి అనేది చెప్పేసి ఈరోజు మీకు ఈ వీడియోలో క్లియర్గా మీకు అర్థమయ్యే విధంగా చెప్పినానని నేను అనుకుంటున్నాను. మీకు అందరికీ ఇంకా ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ రూపంలో మన యూట్యూబ్ ఛానల్లో ఈ వీడియో కింద కామెంట్ రూపంలో కామెంట్ తెలియజేయండి గైస్. ఇంకా మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా మనకు మన Vikram's Online Academy యాప్లో, Vikram's Online Academy Telegram ఛానల్లో అందరూ జాయిన్ కండి గైస్, ఓకేనా. నెక్స్ట్ మన వీడియో వచ్చేసి నెక్స్ట్ పోలీస్ నోటిఫికేషన్ సంబంధించి సిలబస్, బుక్స్, ఈవెంట్స్. పోలీస్ నోటిఫికేషన్లో 2026కి సంబంధించి పోలీస్ నోటిఫికేషన్లో ఈవెంట్స్ ఏమి ఉండొచ్చు, బుక్స్ అసలు ఏమేమి ప్రిపేర్ కావాలి, సబ్జెక్ట్ వైజ్ దానికి సంబంధించిన వీడియో అనేది నెక్స్ట్ వీడియో రూపంలో మీకు తెలియజేయడం జరుగుతుంది గైస్, ఓకేనా. Thank you all of you. జై హింద్, జై తెలంగాణ.